Hi friends, welcome to my channel natural మట్టి పాత్రల తయారీ. ఈరోజు లీటర్ ఫిష్ అటక, చేపల అటక అన్నట్టు. ఇవి లీటరు అంటే పావు కేజీ వస్తుంది, పావు కిలో. ఇవి హోల్స్ అనేది ఇట్లా పట్టే బదులు డైరెక్ట్గా సారీ పైన చేయొచ్చు అని చెప్పి కామెంట్ చేసారు. కాబట్టి ఇట్లా సారీ పైన చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఈడ మందం అడుగు అనేది మందం వచ్చి సిలిండర్ పైన పెడితే పట్టున పగులుతుంది, పేలే అవకాశం కూడా ఉంది. మేము మొన్న కూడా అట్లా అంటుండ్రు అని చెప్పి చేసిన, చేస్తే కూడా అది పోతుంది, సిలిండర్ పైన పేలిపోతుంది. అందుకని ఇట్లా సల్ఫర్ అయితోని తర్వాత మనం కొట్టడం వల్ల ఏమవుతుంది అంటే అడుగు అనేది మెదుగుతుంది, ఏ సైజులో కావాలనో ఆ సైజు మందం అనేది వస్తుంది. ఎంతగానో చేస్తాను. ఇట్లా ఇవి కరికే కాకుండా హోటల్స్లలో బిర్యానీ కూడా ఒకరు తినే అంత బిర్యానీ కూడా ఇట్లనే దీంతో సహానే ఇస్తారు. కాబట్టి ఇవి హోటల్స్లలో కూడా ఆర్డర్ తీసుకుంటారు, ఆర్డర్ ఇస్తారు హోటల్ వాళ్ళు. ఒక ప్లేట్ బిర్యానీ వస్తుంది ఇందులో. ఓకే, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే తప్పనిసరి చేయండి. జై శ్రీరామ్. బాయ్.